హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే beautiful computer embroidery blouse డిజైన్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఇది ఇంతకుముందు పోస్ట్ చేశానండి డిజైను, స్టిచ్చింగ్కి వెళ్ళి వచ్చింది ఇప్పుడే బ్లౌజు. ఈ డిజైన్ చూడండి, చాలా బాగున్నది. క్లియర్గా చూపిస్తున్నాను. హ్యాండ్స్ అయితే షార్ట్ హ్యాండ్స్, బార్డర్ ఉన్నదని ఇంకా శారీలో బ్లౌజ్ ఇది టూ లైన్స్ వేసాను అనమాట. ఫ్రంట్ నెక్ ఇది అది అలా వచ్చింది, బాగుంది కదా. తర్వాత నెక్స్ట్ డిజైన్ వచ్చి ఇదండి, కట్ వర్క్, చిన్న కట్ వర్క్. కానీ ఇంక ఇది స్టిచ్ చేయటం కుదరదని లైన్గా వేసేసారు స్ట్రైట్గానే. ఈ శారీ అయితే రెడ్ అని తక్కువగా వేసానండి, కలర్ కనిపించదని ఎక్కువగా గోల్డ్ తోటే హైలైట్ చేశాను ఈ డిజైన్ని. హ్యాండ్స్ ఇగో ఇలా వచ్చినాయి. స్టిచ్చింగ్ finishing కూడా చాలా బాగుంటుంది చూడండి. ఇక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా నీట్గా కుట్టారు ఫినిషింగ్ కూడా. ఇవండి ఈరోజు డిజైన్స్. ఈ డిజైన్స్ ఎలా ఉన్నాయో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇటువంటి డిజైన్స్ మీకు కావాలంటే వాట్సాప్ డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీ ఫ్రెండ్ ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. బాయ్.